హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Telugu Life story వింటున్న ప్రతి ఒక్కరికి thank you so much. ఈ స్టోరీ ఏమిటి అంటే, జీవితంలో ఎదిగే టైంలో కొన్ని సమస్యలు అనేది వస్తూ ఉంటాయి. నెగిటివ్ కావచ్చు, పాజిటివ్ కావచ్చు. సో నీ జీవితంలో ఎదిగే టైంలో కొన్ని సమస్యలు వచ్చినప్పుడు ఎలా ఫేస్ చేయాలి అనే గురించి మాట్లాడుకుందాం. ఒక వ్యక్తి అనుకోకుండా తన జీవితం మార్చుకున్నాడు. తనకంటూ ఒక పని ఒక పని రెగ్యులర్గా చేస్తూ ఎవరు ఏమన్నా సరే, ఎన్ని నెగటివిటీ వచ్చినా సరే, ఎవరికి ఏమీ అనకుండా, ఎవరికి తిట్టకుండా, సో విని విననట్టు తన పని తాను చేస్తూ పోతుంటే కూడా కొందరు నెగటివ్ మాటలు అంటుంటారు, గొడవల్లో ఇన్వాల్వ్ అవుతూ ఉంటారు. సో నేనేమంటానంటే, ఒక వ్యక్తి దగ్గర డబ్బు ఉంది, హోదా ఉంది, తను తను ఏమైనా చేయొచ్చు. డబ్బు ఉంటే హోదా ఉన్నట్టే, ఇది గుర్తు పెట్టుకోండి. డబ్బు, హోదా తన దగ్గర అన్నీ ఉన్నాయి. నిన్ను నువ్వేమనంటే నిన్ను ఏమ ఏం ఏమ ఏమైనా చేయవచ్చు. ఎగ్జాంపుల్ ఒక సీఎం తీసుకోండి. ఎగ్జాంపుల్ తన దగ్గర డబ్బు ఉంది, హోదా ఉంది. ఎవరో ఒక చిన్న వ్యక్తి ఏదైనా ఒక మాట అంటే తను జైల్లో వేసి ఏమైనా చేయవచ్చు. ఎందుకంటే కానూనే అతని చేతిలో ఉంది కాబట్టి అతను చేయవచ్చు సీఎం గారు. ఎందుకు చేయట్లేదు అంటే, ఒకరు చే ఒకరికి నీ కెపాసిటీ చూపించవచ్చు, ఇద్దరికి చూపించవచ్చు. కానీ చాలామంది చూస్తున్నప్పుడు ఏం చేయలేకపోతారు. నేనేమంటానంటే, వాళ్ళ లైఫ్లో ఒక చిన్న పాత్ర మాత్రమే. నువ్వు తిడితే, నువ్వు తిట్టినంత మాత్రాన వాళ్ళ జీవితం ఏం నాశనం కాదు. నువ్వు ఒక మాట నువ్వు నాశనం అయిపో అంటే వాళ్ళు నాశనం అయ్యే ఛాన్సులు లేవు అక్కడ. నువ్వు ఎంత తిట్టినా వాళ్ళకి ఫరకే పడదు. సో వాళ్ళు తలుచుకుంటే నేను ఏదైనా చేయవచ్చు. ఎందుకు చేయట్లేదు అంటే వాళ్ళకు ఒక బుర్ర ఉంది, వాళ్ళు వాడతారు. వాళ్ళు నేను వాళ్ళకి నాకు చాలా డిఫరెంట్ ఉంది. తాగినోడు తాగనోనికి గెలికితే తాగనోనికే అంటారు. అదే తాగనోడు తాగినోనికి గెలిస్తే తాగనోనికే అంటారు. ఎందుకంటే వాడు తాగిండు కదా, నువ్వు తాగలేవు కదా, నీకు తెలవదా అంత ఎలా మాట్లాడాలి అంటారు. సో అదే వాడు వాడు వీని గెలికినా వీనికే అంటారు. సో ఎప్పుడు ఎలా మాట్లాడాలి, ఎప్పుడు ఏ పాయింట్లో దొరకాలి, తప్పుని ఆ టైంలో తప్పుని పట్టుకోవాలి. ప్రూఫ్తో పాటు పట్టుకొని తర్వాత తను ఎప్పుడైతే మంచిగా ఉంటాడో అప్పుడు ఏదైనా చేయవచ్చు. ఒక వ్యక్తి మారుతాడు. ఒక వ్యక్తి ఎవరైనా సరే ఒక మాట అంటున్నారా, వాళ్ళకు రోషం ఉంటే వాళ్ళు తీసుకో తీసుకోలేరు. ఒక మాట తిట్టినప్పుడు ఎవరైనా సరే తీసుకోరు. కానీ ఒక వ్యక్తి ఎంత తిట్టినా కొట్టినా తను మారట్లేదు అంటే తను ఒక తాగుబోతు అనుకోండి. తాగుబోతుకి ప్రతి ఊర్లో ఒక డైలీ ఒక గొడవ జరుగుతూనే ఉంటుంది. ప్రతి ఒక్కరు వాడిని కొడుతూనే ఉంటారు. వాడి ముందర నీ కెపాసిటీ చూపిస్తే, వాడి ముందు నీ కెపాసిటీ చూపిస్తే అక్కడ ఏమంటారు తెలుసా? ఏమీ లేనోడి దగ్గర కెపాసిటీ చూపిస్తే మజా ఏమొస్తుంది? నీ నీతో పాటు అపోజిట్ ఉంటేనే ఆ మజా వస్తుంది కదా. నేనేమంటానంటే మంచిగా అర్థం చేసుకోండి. నువ్వు ఎదిగే టైంలో ఎన్ని సమస్యలు వచ్చినా సరే, ఉన్నోడు కావచ్చు లేనోడు కావచ్చు, నిన్ను గెలికి మరీ చూస్తారు. నీ కెపాసిటీ ఎవరి దగ్గర అంటే వాళ్ళ దగ్గర చూపించకు, ఎప్పుడు పడితే అప్పుడు వాడకు.
ఎందుకంటే Ni Capacity అవతల వ్యక్తికి చూపించడంలో మజా ఉండదు. వాళ్ళంతట వాళ్ళు తె తెలుసుకున్నప్పుడే ఆ మజా ఉంటుంది. ఏదో నువ్వు వాళ్ళని Capacity చూపించినప్పుడు లేదా నిన్ను చూసి వాళ్ళు భయపడాలి, ప్రేమతో మాట్లాడాలి అని ఎప్పుడైతే అనుకుంటావో అలా ఎప్పటికీ జరగదు. ఎవరు ఎవరికి భయపడతలేరు. నువ్వు జీవితంలో ఎదగాలి, నాలుగు డబ్బులు సంపాదించాలి, ఒక స్థాయికి రావాలి, నువ్వు అనుకున్న గోలును రీచ్ అవ్వాలి అన్నప్పుడు అన్నీ మూసుకొని నీ పని నువ్వు చేస్తూ ఎవరేమన్నా సరే పట్టించుకోకుండా నువ్వు వెళ్తేనే సో నలుగురు సపోర్ట్ చేస్తారు. ఎందుకంటే ప్రతిసారి నువ్వే గెలవవు. నాలుగు జనాలు చూసి, నలుగురు జనాలు నీ వెనకాల ఉన్నారు అని చూసి నాలుగు డబ్బు నాలుగు డబ్బులు సంపాదించిన తర్వాత నీకు ఒక అహంకారం వస్తది. ఆ అహంకారం ముందల పెట్టకు. ఆ కోపాన్ని ముందల పెట్టకు. అదే కోపాన్ని నీ జీవితమే నాశనం చేసే చేస్తుంది. ఆ నలుగురు నీకు మంచి ఉంటది, చెడు ఉంటది. ఆ నలుగురు చూసి నువ్వు మురిసిపోకు. ఆ నలుగురు చూసి బాధపడకు. సో నీకంటూ ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంది. నీకంటూ ఒక మైండ్ సెట్ ఉంది. దాన్ని ఆలోచించి ఉపయోగించండి. ఒకడు అంటాడు, నువ్వు ఏదైనా ఒక మంచి ఒక పని చేసేటప్పుడు వాడు మంచిగా చెబుతాడు, మళ్ళీ చెడుగా చెప్తాడు. వాళ్ళ అవసరాన్ని బట్టి వాళ్ళు మారుతూ ఉంటారు. నువ్వు మీరు గమనించండి, ఎక్కడైనా సరే ఒక వ్యక్తి గొడవ పడుతున్నప్పుడు అరే నువ్వు కొట్రా కొట్రా అంటాడు. తర్వాత అరే వాడు తాగిండు మళ్ళీ నువ్వే ఎందుకు కొట్టినవరా అంటారు. సో మనిషి అన్న తర్వాత రెండు రకాలుగా ఉంటారు. అవసరాన్ని బట్టి మారుతూ ఉంటారు, అవసరాన్ని బట్టి యూజ్ చేస్తూ ఉంటారు. సో నేను ఏమంటానంటే ప్రతిదానికి నువ్వు అహంకారం చూపించకు, ప్రతిదానికి నీ Capacity చూపించకు. ఏ వ్యక్తి కూడా నిన్ను వచ్చారని నువ్వు ఏం లేనోటో నేను తిట్టినంత మాత్రాన వాడిని ఎలా పడితే అలా తిట్టకు, కొట్టకు. కానూను ఉంది, దాన్ని అప్పగించు. సో నువ్వు ఎదిగే టైంలో కొన్ని కొన్ని నెగటివిటీని వదిలేస్తే బాగుంటుంది. చిన్న చిన్న విషయాలు నేను తిడుతూ ఉంటారు అప్పుడప్పుడు, నెగిటివ్ వెనకాల కావచ్చు, ముందు కావచ్చు. ఒకటి ఆలోచించు, వాడు నేను సరేనా? ఒకవేళ నువ్వు వాడికన్నా ఒక స్థాయిలో ఉన్నప్పుడు వానితో నువ్వు పెట్టుకోకు. ఎందుకంటే వాడు నీ జీవితంలో ఒక చిన్న పాయింట్. నువ్వు తలుచుకుంటే వాడిని ఏమైనా చేయొచ్చు అని నీకు తెలుసు, నువ్వే గెలిచావని తెలుసు. అయినా సరే వాడిని అలా తెలిసినప్పుడే వానికి పెట్టుకోకు. ఎందుకంటే అలా పెట్టుకున్నప్పుడు నీ సమస్యలన్నీ, నీ పనులన్నీ మానుకొని మరీ టైం వేస్ట్ అవుతుంది. జీవితంలో నువ్వు అనుకున్న పని సక్సెస్ అయ్యేంత వరకు కాముసుండు. మళ్ళీ చెప్తున్నా, ఎవ్వరు ఏమన్నా కొందరు ఎక్కిస్తారు, కొందరు తగ్గిస్తారు. ఎవ్వరి మాట వినకుండా ఆ కోపాన్ని కంట్రోల్ చేసుకొని కొంచెం పది మంది ముందు ఎలా ఫేస్ చేయాలి, ఎలా మాట్లాడాలి. బిగ్ బాస్లో నలుగురు అందరు కలిసి ఒక్కరిని తిట్టినప్పుడు ఆ ఒక్కడే ఫేమస్ అవుతాడు. బిగ్ బాస్లో చూ చూశారనుకుంటే చాలాసార్లు. సో తిట్టించుకుంటేనే నువ్వు పైకి వెళ్తావు. నలుగురు నిన్ను తిడుతుంటే నిన్ను పైకి అక్కడే నీ రెస్పెక్ట్ పెరుగుతుంది. నలుగురు ఉన్నప్పుడు ఒకడు నిన్ను తిడుతున్నాడు, కొడుతున్నాడు అంటే అక్కడ నువ్వు పొరపాటున నువ్వు అహంకారం చూపించకు. ఎందుకంటే ఆ నలుగురికి నీ తెలిసిపోతుంది నీ Capacity ఏంటి అనేది. నువ్వు చూపించడంలో ఉండదు. అర్థమయ్యిందా? ఎవరిని పడితే వాళ్ళని Capacity చూసి చూపించకు. నీ దగ్గర డబ్బు ఉండు, డబ్బు ఉండని, హోదా ఉండని. నేనేమంటున్నా మళ్ళీ చెబుతున్నా, నీవు జీవితంలో నువ్వు ఏదైనా ఒక పని చేసేటప్పుడు, లేదా నాలుగు డబ్బులు సంపాదించేటప్పుడు, లేదా నువ్వు నాలుగు డబ్బులు సంపాదించిన తర్వాత నీకు అనిపిస్తుంది నేను గ్రేటు, తోపు, హీరో అనిపిస్తుంది. సో నలుగురితో ప్రేమతో ఆ ప్రేమాని నువ్వు పొందే కానీ నువ్వు అహంకారంతో ప్రేమ ఎప్పటికీ పొందలేవు. ఎందుకంటే నాలుగు జనాలు ఇక్కడ మాట్లాడతారు, అక్కడ మాట్లాడతారు.
ఈ ఈ ఈ పని లేదా ఈ సమస్య నేను ఎలా క్లియర్ చేసుకోవాలి, ఎలా క్లియర్ చేయాలి అని ఆలోచించి మైండ్ సెట్‌తో నలుగురితో ఎట్లా మాట్లాడాలి, నలుగురు ఉన్నప్పుడు ఎలా మాట్లాడాలి, ఒక సమస్య వచ్చినప్పుడు ఎలా మాట్లాడాలి అనేది నీకు సబ్‌కాన్షియస్ మైండ్‌కి అడిగితే ఖచ్చితంగా చేస్తుంది. ఆ నలుగురు నువ్వు నలుగురితో ఉన్నప్పుడు నీ అహంకారం చూపించినప్పుడు ఆహ్, అదే నలుగురు నిన్ను పొగిడే వాళ్ళు, అదే నలుగురు నిన్ను కిందికి దిగిపిస్తారు. ఇది గుర్తుపెట్టుకో. సో, ఎవ్వరి అవసరం లేదు. నువ్వు ఒక్కడివే చాలు. నువ్వు ఒక్కడివే పోరాడతావు. నువ్వు ఒక్కడివే నీ వల్ల అవుతుంది. నువ్వు ఒక్కడివే ఒక్కడివే ఆలోచించి చూడు నువ్వు. నీకన్నా గొప్పగా ఆలోచించే విధానం ఎవ్వనికి లేదు. నేనేమంటానంటే ఒక్కసారి ఆలోచించు. నలుగురిలో ఉన్నప్పుడు నువ్వు ఎంత కామర్స్ ఉంటావో అక్కడ నువ్వు గెలిచిపోతావు. నలుగురు నాలుగు రకాలు మాట్లాడుతున్నప్పుడు ఒక వ్యక్తి అందరూ నిన్ను తిడుతున్నప్పుడు రియాక్ట్ కాకు. నీ మౌనాన్నే నిన్ను గెలిపిస్తుంది. అర్థమైందా ఫ్రెండ్స్? ఎక్కడ పడితే అక్కడ Capacity చూపించుకోకుండా నువ్వు అలాగే ఎవ్వరేమన్నా సరే ముందుకు వెళ్తూ ఉండు. నీ పని నువ్వు చేస్తున్నావు. నువ్వు ఎక్కడో ఉంటావు. అర్థమైందా? మీరు మీ విలువని తగ్గించుకున్న పనిలో చేయకండి. అలాగే ఎవరి ముందు వాళ్ళని మీ Capacity యూజ్ చేయకండి. నువ్వు చూపిస్తే రాదు విలువ. దానంతట అదే వస్తది. నువ్వు ఉన్న Capacity అది ఏదో డబ్బులు ఉన్నాయా అనేది అహంకారం చూపించకూడదు. ఏదైనా ప్రేమతో సంపాదించండి. మీరు ఎక్కడైనా వెళితే నలుగురిని చుట్టూ ప్రేమతో రావాలి కానీ ఏదో కోపంతో రాకూడదు. అర్థమైందా? ప్రేమ సంపాదించండి. అహంకారం వద్దు, కోపాన్ని వద్దు. ఏది శాశ్వతం కాదు. నీ టైం కూడా శాశ్వతం కాదు. నువ్వు అనుకున్న పనులు ప్రతి ఒక్కటి అది అవుతుంది అంటే నీ టైం ఉంది కాబట్టి అవుతుంది. ప్రతి సంవత్సరం కావు. నీ టైం నడుస్తున్న టైంలో నడుస్తుంది. నువ్వు టైం నడుస్తున్న టైంలో నీ Capacity చూపించినా కూడా నువ్వే గెలుస్తావు. కానీ ప్రతిసారి నువ్వు గెలుస్తా నువ్వు ఒకరికి హింసించినప్పుడు వాళ్ళు గుర్తుపెట్టుకుంటారు. నువ్వు ఒకరు బాధ పెట్టినప్పుడు వాళ్ళు గుర్తుపెట్టుకొని టైం ఉన్నంత వరకు వాళ్ళు ఏమనరు. నీ టైం కొన్ని సంవత్సరాలు అయిన తర్వాత దిగిపోతుంది. అప్పుడు నువ్వు ఏదైతే ఎవరిని ఎవరిని హింసిస్తావో వాళ్ళందరూ నీ మీద పగపట్టేస్తారు. ఓపెన్గా చెప్పేస్తున్నా, నీ కోపం అలాగే ఉంటుంది. అందుకే చెప్తున్నా, ఎవరిని ద్వేషించకుండా ప్రేమతో మాట్లాడండి, ప్రేమతో ఉండండి. ద్వేషం ఇవన్నీ ఏది రావు జీవితంలో. చచ్చేటప్పుడు ఏం తీసుకుపోవు అంటారు కదా, నాలుగు మంచితనాన్ని తీసుకుపోతారు. ఎవరి దగ్గర అహంకారంతో మాట్లాడడం కానీ ఒక జీవితం నాశనం అవ్వాలి అనుకోవడం కూడా తప్పు. మీరు మంచోళ్ళు కాబట్టి మంచిగానే ఆలోచిస్తారు కాబట్టి మంచి ప్రవర్తనే ఉండాలి. అర్థమైంది అనుకుంటున్నాను ఈ story. ఈ story విన్న ప్రతి ఒక్కరికి మనస్పూర్వకంగా thank you so much.